విఫలం తర్వాత కూడా లొంగిపోకూడని కారణం. నమస్కారం అందరికీ. నేను ఈరోజు మీతో మాట్లాడబోయే విషయం మనిషి జీవితంలో అత్యంత ముఖ్యమైనది, ప్రతి మనిషి జీవితంలో తప్పనిసరిగా ఒకరోజు వచ్చే పరీక్ష, అదే విఫలం. విఫలం ఈ ఒక్క పదం మనసులో ఎంతో భయాన్ని రేపుతుంది. ఎందుకంటే మనం పడిపోవడాన్ని భయపడటం కాదు, పడి లేచే ధైర్యం మనలో లేదని అనుకోవడమే మనల్ని భయపెడుతుంది. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఒక సత్యం, ఒక గొప్ప రహస్యం. దాన్ని ఎవరైనా అర్థం చేసుకుంటే వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. విఫలం అంటే ముగింపు కాదు, అది ప్రారంభం. మనిషి జీవితంలో నిజమైన ఎదుగుదల విఫలం తర్వాతే మొదలవుతుంది. విజయం మనల్ని తాత్కాలికంగా మురిపిస్తుంది, కానీ విఫలం మనల్ని శాశ్వతంగా మార్చేస్తుంది. విఫలం ఎందుకు అవసరం? ఒక చిన్న మొక్కను చూడండి. పెద్ద చెట్టుగా ఎదగాలంటే గాలులకు, వానలకు, ఎండలకు అది తట్టుకోవాలి. అదేవిధంగా మనిషి పెద్దవాడుగా మారాలంటే విఫలాలను తట్టుకోవాలి. ఎందుకంటే విజయం నిర్మిస్తుంది శరీరాన్ని కాదు, విఫలం నిర్మిస్తుంది మనసును. విపత్తులు మనల్ని పరీక్షించడానికి రావు, మనల్ని శక్తివంతులుగా చేయడానికి వస్తాయి. ప్రపంచంలో ఎన్నో కథలున్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో విజయానికి ముందు పెద్ద పెద్ద విఫలాలు ఉన్నాయి. కానీ వాళ్ళందరిలో ఒక కామన్ పాయింట్ ఉంది, వాళ్ళు లొంగిపోలేదు. విఫలం వచ్చినప్పుడు మనం ఎందుకు లొంగిపోతాం? ఒక చిన్న కారణం, ప్రపంచం మనల్ని అంచనా వేస్తుంది, కానీ మనం మనల్ని మనమే తగ్గించుకుంటాం. ఒకే ఒక ప్రయత్నం విఫలమైతే మనమంతా ఇలా అనుకుంటాం, బహుశా నేను దీనికి అర్హుణ్ణి కాదేమో, ఇది నా దారి కాదు, నాకు అదృష్టం లేదు అనుకుంటాం. కానీ నిజమేంటంటే విఫలం అనేది నీ విలువలను చెప్పేది కాదు, నీ ఉన్నత శక్తిని బయటకు తీయడానికే అది వస్తుంది. విఫలం అంటే నువ్వు చెడ్డవాడివని కాదు, విఫలం అంటే నువ్వు అసమర్థుడివని కాదు, విఫలం అంటే నువ్వు ఆగిపోవాలనే సంకేతం కూడా కాదు. విఫలం అంటే నువ్వు ఇంకా బలంగా ఉన్నావని, దాన్ని బయటకు తీసే సమయం వచ్చిందని సూచన.
నీ జీవితంలో విఫలం ఒక సంకేతం. విఫలం వచ్చినప్పుడు దాన్ని భయంగా భావించకండి. అది ఒక సిగ్నల్. సిగ్నల్ అంటే నీ జీవితాన్ని మారుస్తున్న ఒక గొప్ప క్షణం దగ్గర పడిందని సంకేతం. భూకంపం రాకముందు భూమి కంపిస్తుంది. అదేవిధంగా విజయం రాకముందు మనసు కంపిస్తుంది. ఆ కంపనమే విఫలం. విఫలం తర్వాత లొంగిపోకూడని 7 గొప్ప కారణాలున్నాయి. 1, ఎందుకంటే విఫలం నిన్ను ఆపడానికి రాదు, నిన్ను తయారు చేయడానికి వస్తుంది. ప్రతి విఫలంలో ఒక పాఠం ఉంది. ఆ పాఠాన్ని నేర్చుకోగలిగితే అది నీ విజయానికి మెట్టు అవుతుంది. విఫలం నిన్ను ఒంటరిగా చేయవచ్చు, కానీ ప్రపంచం నీ కోసం ఎదురు చూస్తుంది. ఇప్పుడే నువ్వు పడిపోతే ఏదో ఒకరోజు నువ్వే కథ అవుతావు. లొంగిపోతే నువ్వు ఈరోజే ఓడిపోతావు, కానీ ముందుకు నడిస్తే ఏదో ఒకరోజు నువ్వు గెలుస్తావు. నిన్ను నువ్వు నమ్మితేనే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. నీ మొదట ఫ్యాన్ నువ్వే కావాలి. నీ మొదటి ప్రోత్సాహం నువ్వే కావాలి. నిన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోయినా నీ కల నిన్ను అర్థం చేసుకుంటుంది. నీ విఫలం నీ విలువలను తగ్గించదు, నీ దారి మార్చి విజయం దిశగా నడిపిస్తుంది. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నువ్వు ఇంకా చివరి చాప్టర్కు రాలేదు. నువ్వు మానకుంటే కథ ఇక్కడే ఆగిపోతుంది. కానీ నువ్వు ముందుకు నడిస్తే నీ కథ ప్రపంచాన్ని ప్రేరేపిస్తుంది. విఫలం ఒక మాస్టర్ టీచర్. విఫలం నుండి నేర్చుకున్న పాఠాలు పుస్తకాల్లో దొరకవు. ఎందుకంటే విఫలం మనసును తాకి నేర్పుతుంది, మనిషిని లోపలి నుంచి మార్చేస్తుంది. విఫలం మనల్ని వినమ్రులను చేస్తుంది, మనిషిని నిజంగా అర్థం చేసుకునేలా చేస్తుంది, ఇతరుల బాధను గౌరవించేలా చేస్తుంది, విజయం వచ్చినప్పుడు అది చేయకుండా ఉండేలా చేస్తుంది. విఫలం నీలోని శక్తిని బయటకు తీసే అద్భుత యంత్రం. విఫలమైన వాడు నిరాశలో ఉన్నవాడు కాదు, తన మీద నమ్మకం పెట్టుకున్నవాడు. ఎందుకంటే నిజం చాలా సింపుల్. విఫలాన్ని తట్టుకునే మనిషినే విజయం తాకుతుంది. నీలో ఎనలేని శక్తి ఉంది, అది నీకు కనిపించదు, కానీ విఫలం దాన్ని బయటకు తీస్తుంది.
నువ్వు పడిపోవటం తప్పు కాదు, కానీ పడిపోయి అక్కడే ఉండిపోవటం తప్పు. ప్రపంచం నిన్ను చూసి నవ్వవచ్చు, కానీ ఒకరోజు అదే ప్రపంచం నీకు చప్పట్లు కొడుతుంది. విఫలం తర్వాత లేచే మనిషి నిజమైన విజేత. ఒకసారి పడిపోయేవాడు ఏమీ కాదు, అనేక సార్లు పడిపోయినా మళ్ళీ లేచేవాడు అనే మనిషే విజయం కోసం పుట్టాడు. విజయం ఒకటికి రాదు, 1000 చిన్న ప్రయత్నాల ఫలితమే విజయం. అందుకే ఒకసారి ఏదైనా జరగకపోతే నీ మీద నువ్వు కోప్పడు, నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. ప్రపంచంలో నిన్ను జడ్జ్ చేసే వాళ్ళు చాలామంది, వేల మంది ఉంటారు, కానీ నీకోసం పోరాడేవారు చాలా అరుదు. మరి ఆ అరుదైన మనిషి ఎవరంటే నువ్వే. ఈ ప్రపంచంలో అత్యంత శక్తిశాలి మనిషి. చివరి మాట, విఫలం వచ్చినప్పుడు లొంగిపోవద్దు, ఎందుకంటే నీ భవిష్యత్తు నీకోసం ఎదురు చూస్తుంది. ఒకరోజు నువ్వు విజయం సాధించినప్పుడు ఈరోజు పడిన బాధను తిరిగి చూసి నీకు నువ్వే చెప్తావు, ఆ రోజుల్లో నేను మానకపోవటం నా జీవితంలో తీసుకున్న అత్యుత్తమ నిర్ణయం అని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మోటివేషనల్ వీడియోస్తో మీ ముందుకుంటాను. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ 69. ధన్యవాదాలు.